కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాల్మీకి బోయల స్థితిగతులపై పునరాలోచించి ఎస్టీ జాబితాలో చేర్చాలని వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కుర్మయ్య డిమాండ్ చేశారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవనంలో తెలంగాణ వాల్మీకి సంఘం పాలమూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా కురుమయ్య మాట్లాడుతూ స్వతంత్రం సిద్ధించే 75 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ బోయ వాల్మీలు విద్య, వైద్య, సంక్షేమ, రాజకీయ రంగాల్లో వెనుకబడి ఉన్నారని అన్నారు. రాష్ట్రంలో ఉన్న బోయ వాల్మీకులంతా ఏకతాటిపైకి వచ్చి తమ హక్కులకై పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పద్మజారెడ్డి, రాష్ట్ర నాయకులు కృష్ణవర్ధన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు Srinivas Reddy, media cell convener Kosgi Satish తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు కావస్తున్నా కానీ కూడా వాల్మీకి బోయలు విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాలలో వాల్మీకుల అభివృద్ధి ఏ విధంగా ఉందంటే ఎల్లయ్య గుమ్మడి మూలకేసిన ధోరణిలో కూడా ఉంది. దీనికి అందరికీ కారణం ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు కానీ వదిలిపెడుతున్నారు. దీనికి అందరికీ కారణం ఏంటంటే మన వాల్మీకి బోయలు అందరూ ఒకతాటిపైకి వచ్చి రాజ్యాంగంలో మన వాల్మీకి బోయలకు ఏమేమి సంక్షేమ పథకాలు కానీ హక్కులు కానీ కల్పించాలని మనము ఐకమత్యంతో పోరాటం చేయడం లోపల విఫలమవుతుంది. ఈ శుభ సందర్భం మీకు తెలియజేస్తున్నాను. అందుచేత మన వాల్మీకి బోయలు ఎక్కడ ఉన్నా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, తాలూకా స్థాయి వరకు, డిస్టిక్ హెడ్ క్వార్టర్ వరకు మన వాల్మీకి బోయలు ఒక సంఘటితమై అన్ని రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ నిలదీస్తే తప్ప రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు కానీ ప్రభుత్వాలు పొందుపరిచిన సంక్షేమ పథకాలు కానీ మన దగ్గరికి రావాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా వాల్మీకి బోయలను బీసీ బంధువు కానీ ఎటువంటి సంక్షేమ పథకాలు కానీ మన వాల్మీకి బోయలను ప్రాతినిధ్యం కల్పించకుండా మనను సవతిపల్లి ప్రేమ చూపించిన గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు వాల్మీకి మహర్షి త్రేతాయుగం లోపల వాల్మీకి రామాయణం రచించి మన హిందూ సంస్కృతిని, భారతదేశ సంస్కృతిని, తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే యాక్చువల్గా సమాజంలో మన మానవుడు ఏ విధంగా జీవించాలి, జీవన శైలిని, జీవన విధానాన్ని అందులో పొందుపరిచాడు. అంటే అన్నదమ్ములు ఏ విధంగా ఉండాలి, భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలి, తర్వాత తండ్రి కొడుకులు ఏ విధంగా ఉండాలి అనే సంబంధాలు, జీవనశైలిని చూపించి మానవ జీవితానికి ఆశాజ్యోతిని కల్పించిన వాల్మీకి మహర్షి సంతతికి చెందిన మన వాల్మీకి బోయ కులస్తులము. అందుచేత ఇంత ఘనతమైన కులం లోపల మనము ఏ అభివృద్ధికి నోచకుండా అన్ని రాజకీయ పార్టీలు మనని ప్రేక్షకులకు గురి చేస్తున్నాయి. అందుచేత అందరూ వాల్మీకి బోయలు గ్రామ స్థాయి నుంచి నడుము బిగించి ఐక్యమత్యంతో మనమందరం మన హక్కుల సాధన కోసం పోరాటం చేస్తే తప్ప మన హక్కులు మనకు రావని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
అయినా కూడా ఎవరిని అడిగినా కూడా భారతదేశం అనేది ఒక చిన్న భాగంగా మనకందరికి కనిపిస్తుంది. కానీ ప్రపంచం మొత్తంలో కూడా మరి సంస్కృతి సాంప్రదాయాలకే కాకుండా ఈరోజు విజ్ఞానానికి కూడా పెట్టింది పేరుగా భారతదేశాన్ని ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతున్నారు. ఎందుకనంటే ఈ దేశంలో ఎంతోమంది మునులు, మహర్షులు, తర్వాత మరి స్వామీజీలు, ఈ విధంగా ఎవరికి తోచిన తీరులా వారు ఈ దేశం యొక్క వైభవాన్ని చాటి చెప్పడం కూడా మరి మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ దేశానికి అంత ప్రత్యేకత ఉంది. ఈ దేశానికి అంత ప్రత్యేకత ఉంది కనుకనే గత పురాణాల నుంచి చూసినట్లయితే, యుగాల నుంచి చూసినట్లయితే రకరకాల వ్యక్తులు మరి రకరకాలుగా మనల్ని ఒక ధర్మం పైన మరి నడవడానికి, ధర్మం పైన మనం బ్రతకడానికి కూడా మనకు అవకాశాలు కల్పించడమే కాకుండా మార్గదర్శనం చేసినటువంటి సంఘటనలు మనం అందరం తెలుసుకోవచ్చు. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మరి త్రేతాయుగంలో రామాయణం మరి జరిగింది ఏంటంటే, రామాయణాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరనంటే ఎవరో కాదు, మన వాల్మీకి అని చెప్పి మనం ఎన్నో పాటలలో కూడా మనం పాడుకున్నటువంటి సందర్భాలు. రామాయణం రాసింది ఎవరో కాదు, మన వాల్మీకినే అని చెప్పి చెప్తుంటారు. ఇవన్నీ చూస్తుంటే విభిన్న సంస్కృతులతోటి, విభిన్న ఆచార వ్యవహారాలతోటి ఈరోజు మన దేశాన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా మన సంస్కృతి కావాలి, మన ఇది కావాలి, మన పరంపర కావాలి, ఈరోజు మనం ఏదైతే నడుస్తున్నామో ఆ బాట కావాలని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఉంది. ఎవరు మాట్లాడినా ఒకటే మాట. ఏం చెప్పిండ్రు? దాదాపు ముగ్గురు నలుగురు ఒకటే మాట చెప్పిండ్రు. ఎప్పుడైతే మనకు చదువు సంస్కారం వస్తుందో ఆటోమేటిక్గా మన కులం అనేది అభివృద్ధి చెందుతుంది అని చెప్పి నేను గత డిసెంబర్ నవంబర్ నుంచి చూస్తున్నా. ప్రతి ఒక్క సంస్థ కూడా ఒక క్యాలెండర్ను ఇనాగ్రేషన్ చేసుకునేటువంటి కార్యక్రమాన్ని పెడుతుంది. ఎందుకంటే కనీసం సంవత్సరానికి ఒకసారి మనమందరం కలిసి మన సంఘానికి ఉన్నటువంటి కష్ట సుఖాలు, మన సంఘంలో ఉన్నటువంటి మన కులానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచన విధానంతో ఈ కార్యక్రమాన్ని, దాంట్లో భాగంగానే మీరు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా అదృష్టం. మరి అదే కాకుండా ఒకరి భావాలు ఒకరికి తెలిసే విధంగా మీరు తెలియజెప్పడం కూడా.
మరి ముఖ్యమైనటువంటి ఇది కనుక దానికి నాందిగా ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం. మరి ఇందాక ఈరోజు ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది, గత 3 పర్యాయాలుగా కేంద్రంలో అధికారంలో ఉంది. మరి ఏదైతే బడుగు బలహీన వర్గాలను ఏ విధంగా పైకి తీసుకురావాలన్నటువంటి ఆలోచన విధానంతో ఈరోజు మోడీ గారు కూడా రకరకాల పథకాలతోటి, రకరకాల స్కీమ్లతోటి మరి ఈ ఎడ్యుకేషనల్ సిస్టమ్స్ కూడా రకరకాలుగా తీసుకొని ఏ విధంగా ప్రతి ఒక్కరికి మరి న్యాయం జరగాలని స్కిల్ డెవలప్మెంట్ అయితేనేమి, ఈరోజు రకరకాల లోన్లు అయితేనేమి, ముద్రా లోన్లు అయితేనేమి, అదేవిధంగా ఇన్సూరెన్స్ పథకాలు అయితేనేమి, చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల పథకాలను ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం ఈరోజు వారు కేటాయించడం, వాటిని మనం తెలుసుకొని ముందంజలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితిలో ఈరోజు మనమందరం కూడా ఉన్నామని చెప్పి నేను అనుకుంటా. మరి చాలా మంది నేను కోరేది ఏంటంటే ప్రతి కులంలో కూడా చదువుకున్న వారు ఉంటారు, చదువులేని వారు ఉంటారు. ఎప్పుడైతే ఆర్థిక పరిస్థితి కరెక్ట్ ఉండి ఆర్థికంగా ఎదిగినటువంటి చదువుకున్నటువంటి వ్యక్తులు ఆ కులంలో ఉన్నటువంటి ఎవరైతే నిరుపేదలు ఉంటారో అలాంటి వాళ్ళను కూడా ఖచ్చితంగా ఒక చెయ్యి అందించి వాళ్ళకు కూడా రకరకాల స్కీములు చెప్పి వాళ్ళను కూడా పైకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత సమాజంలో ప్రతి కులానికి కూడా ఉంది. ప్రతి కులంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉంటుంది కనుక దీన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం.
నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏ దేశమైనా ఎక్కడైనా కూడా ఒక ఆదర్శవంతమైన పరిపాలన జరగాలంటే దానికి ముఖ్యంగా రామరాజ్యం అని చెప్పి మనం అంటుంటాం. రాముని పరిపాలన ఆదర్శవంతమైన పరిపాలన. అటువంటి రామాయణాన్ని, త్రేతాయుగంలో ఉన్నటువంటి రామాయణాన్ని రచించినటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి, పూర్తిగా ప్రజాదరణ, రామాయణం పూర్తిగా ప్రజాదరణ చెందినటువంటి అటువంటి రామాయణాన్ని రచించినటువంటి వ్యక్తి వాల్మీకి గారు. అటువంటి వాల్మీకుల పేరు పెట్టుకొని ఈ యొక్క ఆదర్శవంతంగా అందరు కూడా ఉండాలనే యొక్క సంకల్పంతో మన యొక్క సంఘం పేరు, ఆ పెద్ద వ్యక్తి పేరు పెట్టుకున్న మీ అందరు కూడా నన్ను ఈ యొక్క సమావేశానికి పిలవడం అనేది పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ నుంచి నన్ను ఇక్కడ రిప్రజెంటేషన్గా, అదేవిధంగా ఈ యొక్క మన పార్లమెంటు సభ్యురాలు అందరి యొక్క ప్రోద్బలంతో గెలిచినటువంటి వ్యక్తి, అటువంటి పార్లమెంటు సభ్యురాలు కూడా ఈ యొక్క వాల్మీకి క్యాలెండర్ను ఉదయం గుర్తు చేయడం జరిగింది. అందుబాటులో లేని కారణంగా ఈరోజే పార్లమెంటు ప్రారంభమవుతున్న సందర్భంగా ఆమె ఖచ్చితంగా అక్కడ ఉండాలనే యొక్క ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఎందుకంటే మా సతీష్ గారు కూడా భారతీయ జనతా పార్టీ ప్రెస్ కన్వీనర్ కాబట్టి ఎప్పుడు కూడా వారికి అందుబాటులోనే వారికి ఎప్పుడు కూడా ప్రతి సమస్యను కూడా వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సంఘం ఎటువంటి సమస్యలున్నా, వారి ఇక్కడ లోకల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే వారికి సంబంధించినటువంటి కుల సంఘం సమస్య లేకున్నా కూడా ఖచ్చితంగా నా దృష్టికి తీసుకురమ్మనండి. వారిని అటువంటి సమస్యల్ని సాల్వ్ చేసే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనం కూడా ఒక రిప్రజెంటేషన్గా వారు నాకు తెలిసి 2 తారీఖు ఒకటి తర్వాత పార్లమెంట్ తర్వాత అందుబాటులో ఉంటారు. మనం అందరం కూడా ఒకసారి అందరం కూడా సంఘం నాయకులతో పాటు నేను కూడా ఉంటా. ఇక్కడ ఉన్నటువంటి ఏ విధమైనటువంటి సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించే విధంగా మనం అందరం కూడా కృషి చేద్దామని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మనతో పాటు పాలమూరు జిల్లాలో కూడా ఎక్కడైనా కూడా మన యొక్క సంఘానికి భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి అండగా ఉంటుందని తెలియజేస్తూ, భారత్ మాతాకి.